అండి అందరికీ. ఈరోజు అయితే మా పిల్లలు ఇంటి దగ్గర ఉన్నారు కాబట్టి అయితే వాళ్ళ కోసం అయితే నేనైతే చికెన్ తీసుకొచ్చి స్పెషల్ చికెన్ కర్రీ చేస్తున్నాను అనమాట, కొబ్బరి పాలతోని. నేను ఎలా చేస్తాను అన్నది అయితే చివరి వరకు చూడండి. నేను కూడా కొత్తగా ట్రై చేస్తున్నా, ఇంతవరకు అయితే ఎప్పుడు చేయలేదనమాట. ఓకేనా? ఫస్ట్ చికెన్ కర్రీలోకి అయితే నేనైతే రెండు ఆనియన్స్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు అది కట్ చేసుకొని మిక్సీ అయితే పట్టుకుంటా. ఎక్కువ చిన్నగా కాకుండా మిక్సీ పట్టేదే కాబట్టి ఇంత పెద్దగా కొంచెం కట్ చేసుకున్నా. మీడియం సైజ్ ఆనియన్స్ అయితే రెండు తీసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇలా కట్ చేసుకొని దీన్ని మిక్సీ అయితే పట్టేసుకుంటా. ఇది జ్యూసీ చికెన్ కర్రీ కాబట్టి అయితే ఆనియన్స్ మిక్సీ పట్టేసుకుంటున్నా, జ్యూసీ జ్యూసీగా ఉండాలి కాబట్టి అయితే. ఓకేనా? ఇప్పుడైతే మిక్సీ అయితే పట్టేసుకున్నా. ఎక్కువ మిక్సీ మెత్తగా కాకుండా కొంచెం నార్మల్గా అయితే పట్టేసుకున్నా. ఇప్పుడు ఇది పక్కకు పెట్టేసుకొని, ఇప్పుడు హాఫ్ కేజీ చికెన్ కాబట్టి అయితే నేనైతే మా పావుతోనైతే మూడు పావులు అయితే ఆయిల్ అయితే పోసేసుకుంటున్నా. రెండు వేసిన ఆల్రెడీ, ఇప్పుడు ఇంకొకటి అయితే పోసేసుకున్నా. చికెన్కి అయితే ఎట్లనైనా ఆయిల్ అనేది తక్కువనే పోసేసుకోవాలి. అయిపోయింది అనమాట. ఇప్పుడు నేను ఆవాలు వేసేసుకుంటున్నా. దీంతో పాటు కొద్దిగా జీలకర్ర కూడా వేసేసుకుంటున్నా. ఇప్పుడైతే ఉల్లిగడ్డ పేస్ట్ అయితే ఇందులో వేసేసుకుంటున్నా. ఇదైతే కొద్దిగా దోరగా ఫ్రై అయింది అయితే అయిందాక దోరగా ఫ్రై అయిన దాకైతే ఇప్పుడు మూత పెట్టేసుకుంటున్నా. ఓకేనా? ఉల్లిగడ్డ పేస్ట్ అయితే అది ఫ్రై అయిపోయింది కదా. ఇందులోకి ఇప్పుడు చికెన్ అయితే కడిగి పెట్టేసుకున్నా. హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నా నేనైతే. ఇప్పుడు ఇందులోకి అయితే చికెన్లోకి ఉడకడానికి తొందరగా కొంచెం సాల్ట్ వేసేసుకుంటున్నా. మొత్తం ఇలా కలబెట్టుకున్న తర్వాత అయితే ఒక ఐదు పచ్చిమిర్చి తీసుకున్నాను అనమాట చికెన్లోకి. నాన్ వెజ్ కర్రీలోకి దేనికైనా పచ్చిమిర్చి వేస్తే టేస్టీగా ఉంటుంది. ఇదిగా ఉడికిన దాకైతే మూత పెట్టేసుకున్నాం. ఒక కొబ్బరికాయ అంటే ఒక కొబ్బరికాయలో సగం ముక్క పైన ముక్కలు అయితే కట్ చేసుకున్నా. ఇది పచ్చి కొబ్బరి అనమాట. ఇప్పుడు ఇది మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీన కొబ్బరి పాలు అయితే జాలిలా వచ్చేలాగైతే నేను ఇలా వండేసుకుంటున్నా. క్లాత్లో పెట్టేసుకుంటే ఇంకా బెటర్గా పాలు వస్తాయి. కానీ మనకు ప్రస్తుతానికైతే క్లాత్ ఎందుకని ఇగో ఇగో చూడండి, పాలు మొత్తం కిందకి వచ్చేసినాయి. జాలన్నమాట, ఛాయ్ జాలి ఇదైతే. మొత్తం పాలని కిందికి వచ్చేలాగా తిప్పేసుకుంటున్నా ఇలా.
మొత్తం కూడా ఇలా అనుకుంటే అయిపోతుంది. క్లాత్ కన్నా ఇదైతే కడిగేస్తే పోతుంది అనమాట. చూడండి ఆగు మరి చూడండి చికెన్లో చూసారా అసలు నీళ్ళు అయితే ఎంత బాగా వచ్చినాయి అంటే ఇలా అయితే ఇందులో ఇట్లా నీళ్ళు వస్తే చికెన్ బాగా ఉడికినట్టు అనమాట. ఇప్పుడు ఇందులోకైతే అల్లం పసుపు వేసుకుందాం. అయితే ఫ్రెష్ అల్లం తీసుకున్నాను అనమాట. అల్లం వెల్లిపాయలు మిక్సీ పట్టేసుకున్నా టేస్టీగా ఉంటుంది అనమాట. నాన్ వెజ్లకు ఫ్రెష్ అల్లం తీసేసుకుంటే. ఇందులోకి కొంచెం పసుపు వేసేసుకుంటున్నా. చూడండి స్మెల్ అయితే ఫ్రెష్ అల్లం కాబట్టి స్మెల్ ఎంత బాగా వస్తుందంటే అంత బాగా వస్తుంది అనమాట. కలబెట్టుకుందాం కొద్దిగా ఫ్రై అయిన దాకైతే. నాలుగు టమాటాలు తీసుకున్నాం, మీడియం సైజ్ టమాటాలు అయితే. ఇది కూడా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆప్షనల్ అనమాట. ఇది టమాటా వేసుకున్నా వేసుకోవచ్చు, వేసుకోకున్నా వేసుకోవచ్చు. కొంచెం పులుపుదనం కోసం అయితే నేనైతే టమాటా తీసుకున్నాను అనమాట. కున్నా పర్లేదు, వేసుకోకున్నా పర్లేదు, ఆప్షనల్ కూడా మిక్సీ పట్టేసుకుంటా. పేస్ట్ ఉన్నది కదా అదైతే ఇందులోకి వేసేసి వేసేసుకుంటాను. ఇప్పుడైతే కలిపేసుకుందాం. ఇదైతే టమాటా స్మెల్ పోయిన దాకైతే ఒక రెండు నిమిషాలు అయితే ఉడక ఉడకనివ్వాలి. ఇప్పుడైతే టమాటా గ్రేవీ అది వేసేసాం కదా, ఉడికిపోయింది అనమాట. ఇప్పుడు ఇందులోకి అయితే కారం వేసేసుకుంటా. అంటే కారం ఎక్కువనే వేసుకోవాలి, ఎందుకంటే టమాటాలు ఎక్కువనే వేసాం, ఆనియన్ కూడా వేసాం, అలాగే కొబ్బరి పాలు పోస్తున్నాం కాబట్టి కొంచెం ఎక్కువనే. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ బాగా కలిపేసుకోవాలి. ఇది ఇప్పుడు ఇలా నోరూరిపోతుంది అనమాట చికెన్ అయితే. అది అసలు ఆయిల్ అనేది ఎంత పైకి వచ్చేసిందో. ఇప్పుడు ఇందులోకైతే చూడండి ఆయిల్ అనేది ఎంత పైకి వచ్చేసింది, చాలా కలర్ఫుల్ ఉంది కదా కర్రీ. కారం తగ్గట్టే కర్రీ అనేది కలర్ఫుల్ వస్తుంది అనమాట. చూడండి ఇప్పుడైతే ఇందులోకైతే నేను పాలు పోసేసుకుంటున్నా. పాలు చూడండి ఒక్క ఓకేనా. ఇప్పుడు కొబ్బరి పాలు అయితే ఇందులోకైతే పోసేసుకుని ఇప్పుడు కలబెట్టుకుందాం. అవి కూడా పోసేసుకుంటా నేను. ఇప్పుడు ఇందులో ఉన్న ఇంకా ఉన్నాయి కదా, అవి కూడా పోసేసుకుంటున్నా. ఇప్పుడు దీన్ని ఉప్పు కారం అయితే సరిపోయిందా లేదా అనేది అయితే చూస్తా. ఇప్పుడైతే పాలు పోసేసుకున్నాం కదా, ఒక రెండు మూడు నిమిషాలు అయితే దీన్ని ఉడకదిద్దాం అనమాట. కొద్దిగా దగ్గర పడేలాగైతే ఓకేనా. మూత పెట్టేసుకుందాం.
కర్రీ అయితే దగ్గరికి అయిపోయింది అనమాట. ఇప్పుడు దీంట్లోకి నేనైతే మసాలా అనేది వేసేసుకుంటున్నా. నేను మసాలా వాడను కాబట్టి అయితే మసాలా వేసుకోవట్లేదు, ధనియా పొడి మాత్రం వేసేసుకుంటున్నా. కొద్దిగా ఎక్కువనే వేసేసుకుంటా ధనియా పొడి అయితే, మసాలా వేయట్లేను కాబట్టి. కలిపేద్దాం. దాంట్లోకైతే లాస్ట్కి అయితే కొత్తిమీర అనేది అయితే యాడ్ చేసేస్తున్నాను అనమాట. కొత్తిమీర కొంచెం ఎక్కువనే తీసేసుకుంటున్నా. చూడండి అయిపోయింది అనమాట. ఆల్మోస్ట్ కూర అయితే మొత్తం అయిపోయింది. ఓకేనా? ఇప్పుడు గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుంటున్నా. టేస్ట్ అయితే నేను ఒకసారి అయితే ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి ఏమనేది చూ చూస్తానమాట. చూడండి ఎలా వచ్చింది అనేది అయితే. ఇప్పుడు కొత్తగా ట్రై చేసిన కొబ్బరి పాలతో చికెన్ జ్యూసీ కర్రీ బా చాలా అంటే చాలా బాగుంది. మీరు ఎవరన్నా ఇలా ట్రై చేయకపోతేనైతే ట్రై చేయండి. ట్రై చేసిన వాళ్ళు మాత్రం ఎలా వచ్చింది అనేది అయితే చిన్న కామెంట్ అయితే చేయండి. ఓకేనా ఫ్రెండ్? కొత్తగా ట్రై చేస్తాను నేనైతే. ఇప్పుడైతే కొబ్బరి పాలతోని జ్యూసీ కర్రీ ఎలా ఉంది అనేది అయితే ఒక కామెంట్ అయితే కంపల్సరీగా చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? అందరికైతే బాయ్ మరి. అలాగే ఒక చిన్న కామెంట్ చేయండి, అలాగే ఒక లైక్ కూడా కొట్టండి. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్ మరి అందరికైతే.